ఒకసారి మీరు ఆలోచించండి. మూడు నక్కలు ఇలా కూర్చుంటాయి ప్రార్థనలో. చూడండి, ఎక్కడైనా మందిరంలో చూడండి, కావాలంటే మీరు ఎక్కడైనా ప్రార్థనలో కూర్చోండి, మూడు నక్కలేమో ఇలా కూర్చుంటాయి, ముగ్గురేమో ఇలా కూర్చుంటారు. ముగ్గురు, ఆ ముగ్గురులో ఒక నక్క ఉంటుంది. ఆ నక్క రివర్స్ కూర్చుంటుంది. ఇంట్లో కూడా చూడండి, ముగ్గురేమో ఎవరైనా ప్రార్థన చేసుకుంటూ ఉంటారు, ముగ్గురు నలుగురు సరిగ్గా ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. ఆ ఇంట్లోనే ఒక నక్క ఉంటుంది. ఆ నక్క ఏం చేస్తుంది తెలుసండి? టేప్ రికార్డు పెట్టి సినిమా పాటలు వేస్తుంటుంది. గుచ్చుగా ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. పాపం ఆసక్తిగా ఆ ముగ్గురులో ఒక నక్క దూరుతుంది. ఆ నక్కను చూశారంటే మాత్రం ఈ మూడు నక్కలు కూడా, ముగ్గురు కూడా మోకాల మీద ఉండరు, అసలు సతికిల పడి కూర్చుంటారు. కాస్త విశ్వాసముతో, ప్రేమతో, ఆత్మీయతతో కొంచెం ఎదుగుతూ సాగిపోతూ ఉన్న సమయంలో ఒక నక్క ఉంటుంది అక్కడ. ఆ నక్క దూరిందంటే చాలు, అంతే. ఆ నక్క అంటున్నారా మొత్తాన్ని చెరుపుతుంది. దయచేసి ప్లీజ్ రిక్వెస్ట్గా చెప్తున్నాను, అలా దయచేసి ప్లీజ్ ఈ సందేశము ద్వారా గుంట నక్కను పట్టుకోండి.